హాయ్ హలో అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారు కదా? ఈరోజు tasty tasty spicy spicy and chicken curry fry అయితే తయారు చేసుకుందామండి. ఇందులో వచ్చేసి ముందుగా chicken బాగా క్లీన్ చేసుకొని అందులో ఉప్పు, పసుపు, కారం అయితే వేసుకోవాలండి. కొంచెం కారం అనేది ఎక్కువ వేసుకో అంటే ఎక్కువ అనని అలా కారం వంపేయకండి. ఒక టూ త్రీ స్పూన్స్ కారం అయితే వేసుకోండి. చాలా టేస్ట్గా ఉంటుంది. పిల్లలు మళ్ళీ మళ్ళీ తింటారు, చాలా బాగుంటుంది. ఉప్పు, పసుపు, కారం వేసుకున్న తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవాలండి. ఇంట్లో తయారు చేసుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ the best. ఎందుకంటే బయట కొనేదైతే స్మెల్ వస్తుంది, అంత టేస్ట్గా ఉండదు. అందులో అందులో కూడా మనకి కెమికల్స్ అవి ఉంటాయి అంటారు. ఎందుకంటే వేస్ట్ కదా, ఇంట్లో తయారు చేసుకునేది బెస్ట్. అలాగే ఒక పెద్ద సైజు నిమ్మకాయ ఒకటి పిండుకోవాలండి. కంపల్సరీ అని కాదు, మీకు నచ్చితే అయితే పిండుకోండి. అందులో వచ్చేసి ఇంకా గరం మసాలా పౌడర్ అండి. నెక్స్ట్ వచ్చేసి మీ దగ్గర ఉంటే గసగసాలు ఇంకా జీలకర్ర పేస్ట్ కూడా వేసుకోండి, బాగుంటుంది టేస్ట్ ఇంకొంచెం బాగుంటుంది అన్నమాట. అందుకనేసి నెక్స్ట్ వచ్చేసి ఇందులో ఇంకా పెరుగు కూడా వేసుకోవాలండి. పెరుగు వేసుకున్న తర్వాత ఒక టూ అవర్స్ అయితే పక్కనైతే పెట్టేసుకోండి. పెరుగు వేసుకొని బాగా కలిపేసి ఈ ముక్కలకి పెరుగు అనే ఈ జ్యూస్ అంతా బాగా పట్టులాగా కలుపుకొని మూత పెట్టేసి ఒక టూ అవర్స్ అయితే పక్కన పెట్టేయండి. ఇలాగేం చే ఇలాగైతే మనకి ఆ గ్రేవీ అంతా ముక్కలకు పట్టి కర్రీ అనేది అదే ఫ్రై అనేది చాలా బాగుంటుంది అన్నమాట. ఇలా కలిపి పెట్టుకున్న తర్వాత టూ అవర్స్ తర్వాత ఒక వెడల్పు కళాయిలో అయితే ఆయిల్ వేసుకోవాలండి. వెడల్పు కళాయి ఎందుకంటే అన్నాను, పీసెస్ అన్ని బాగా వేగాలి కదా అందుకు. తర్వాత ఒక పెద్ద సైజు ఉల్లిపాయ ఇంకా నాలుగు పచ్చిమిర్చి అయితే అందులో వేసేసుకోవాలండి. ఇవి బాగా బ్రౌన్గా వచ్చినంతవరకు వేయించుకోవాలి. చాలా ఈజీ ప్రాసెస్ అండి. మీరైతే వండుతారు కంపల్సరీగా, అంత ఈజీగా ఉంటుంది. కంపల్సరీగా ట్రై చేయండి. ఈ ఉల్లిపాయ పచ్చిమిర్చి బాగా వేగిపోవాలండి. బ్రౌనిష్గా వేగిన తర్వాత మనము కలిపి పెట్టుకున్న ఈ chicken ముక్కలు అయితే అందులో వేసేసుకోవాలండి. చిన్న సైజు ముక్కలు అయితే బెస్ట్ అండి, బాగా వేగుతాయి. తిన్నాను కూడా. బోన్లెస్ chicken అయితే ఇంకా బెస్ట్. చాలా సింపుల్ ప్రాసెస్ అండి, ఈజీగా ఉంటుంది, అస్సలు మిస్ కావద్దు. ఈ ముక్కలు వేసిన తర్వాత మనం లో ఫ్లేమ్లో అయితే పెట్టాలండి. హై ఫ్లేమ్ వద్దు, మీడియం ఫ్లేమ్ వద్దు. వెడల్పు కళాయి కంపల్సరీ. లో ఫ్లేమ్లో అయితే పెట్టుకొని మూత అయితే పెట్టేసుకోవాలండి. ఒక టెన్ ఫిఫ్టీన్ మినిట్స్లో అయితే మన కర్రీ అయితే రెడీ అయిపోతుంది. ఇలాగా తర్వాత దగ్గరగా అయిన తర్వాత కరివేపాకు వేసుకొని మళ్ళీ ఒక టూ మినిట్స్ ఉంచిన తర్వాత మీ దగ్గర ఉంటే కొత్తిమీర కూడా వేసుకోండి. చాలా టేస్ట్గా ఉంటుంది, ఫ్లేవర్ అనేది మనకి రుచిగా ఉంటుంది అన్నమాట. కొత్తిమీర కూడా వేసేసుకున్నాం. ఇలా దగ్గర కర్రీ గ్రే కర్రీ రెడీ అవ్వగానే దించేసుకోవడమేనండి. కర్రీ అని వచ్చేస్తుంది, ఫ్రై అండి, చాలా బాగుంటుంది. ట్రై.